Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయము పదకొండో వచనము. మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేళ్లు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను దేవుడనై ఉన్నానని మీరు తెలుసుకుందురు. కాబట్టి ఇశ్రాయేలీయుల దేశము గూర్చి ప్రవచనమెత్తి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలలోనూ ఈ మాటలు తెలియజెప్పుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ జనులు అవమానము నొందిరి కనుక రోషముతోనూ కోపముతోనూ నేను మాట ఇచ్చియున్నాను. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ చుట్టూనున్న అన్ని జనులు అవమానం నొందుదురని నేను ప్రమాణము చేయుచున్నాను. మన దేవుడు మనల్ని అవమానానికి సిగ్గుకు అప్పగించడు. నమ్మకంగా ఉండు, ప్రభు నిన్ను హెచ్చించే కాలము ఆసన్నమైంది. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ చుట్టూనున్న అన్యజనులు అవమానము నొందుదురని ప్రమాణము చేయుచున్నాడు. నీ పక్షమున వ్యాజ్యమాడు దేవుడు, యుద్ధము యెహోవాది. మాత్రమే కాదు, ఆయన మన పక్షమున ఉన్న దేవుడు. కాబట్టి ఆయన సెలవిస్తున్నాడు, మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసేదను, విస్తరించి అవి అభివృద్ధి నొందును. మిమ్మును నివాసము స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలుగజేయుదునని ప్రభువే సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన హెచ్చించు కాలము ఆసన్నమైంది. ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులుగా ఉన్నప్పుడు తగిన కాలమునందు ప్రభు హెచ్చించేవాడుగున్నాడు. నీ దుఃఖదినములు సమాప్తములగునని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆనందముతో ప్రభువుని స్తుతింతుముగాక.